మన కుక్స్కి చికెన్ తీసుకొద్దామని వెళ్ళి వస్తుంటే ఈ ఆవు బ్రోగాడు స్లో మోషన్లో రోడ్డు దాటుతున్నాడు. ఏంట్రా నవ్వులుతున్నావు అన్న. చూయింగమన్నా అన్నాడు. ఒళ్ళంతా ఏంటి అలా ఉంది అన్న. లంపీ స్కిన్ డిసీజ్ వచ్చిందన్న, ఇది వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ లేదు అన్నాడు. అయ్యో అని చెప్పి ఇక్కడ ఏదో క్యాప్లా ఉంటే అది పీకుదామని వెళ్ళాను. అది స్కిన్ లోపలికి ఉంది. ఇది పురుగులు, దోమలు, ఈగల వల్ల స్ప్రెడ్ అయ్యిద్ది. వన్స్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ లేదు. సరే మన మెడికల్ షాప్ ఓపెన్ చేసి సపోర్టివ్ ట్రీట్మెంట్ ఏదన్నా ఇద్దామని చెప్పి ఒక 3 ట్యాబ్లెట్లు తీసి బనానాస్ తెప్పించి అందులో పెట్టి పైకి వెళ్ళిపోతాను టీషర్ట్ని కిందకి లాక్కుంటా తీసుకెళ్ళి తినరా అని ఇచ్చాను. తొక్క తీసి పెట్టరా తప్పేట మొహోడా అన్నాడు. వామ్మో వీడేంట్రా మర్యాద లేకుండా ఇలా మాట్లాడుతున్నాడు అని తొక్క తీసి పెట్టాను. ఇంకో ట్యాబ్లెట్ ఉంటే అది కూడా బనానాలో పెట్టి ఇచ్చేసాను. వీడికి భయంకరమైన దురద ఉండటం వల్ల గీక్కొని బాగా పుండ్లు పడిపోయినాయి, దానికి కూడా స్ప్రే కొట్టేశాము. ఇంక ఇప్పుడు వస్తారు, ఆవుకి అరటిపళ్ళు పెట్టద్దు, అది అసలు ఆవు కాదు ఎద్దు, అయినా అరటిపళ్ళు పెడుతున్నారేంటి చక్కెరకేళి పెట్టాలి అని. మీరు దుప్పటి కప్పుకొని నిద్రపోండి, మీ వల్ల ఎట్లాంటి ఉపయోగం లేదు.